Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇక సీరియల్లోకి వెళ్ళినట్లయితే బాలరాజు, కావేరి, చిన్ని కానిస్టేబుల్ శంకరన్ సహాయంతో ఫారెస్ట్ నుండి తప్పించుకొని వెళ్ళిపోతారు. ఇక అది చూసి దేవా మనుషులైతే దేవాకి ఫోన్ చేస్తారు. మరో పక్క దేవా బాలరాజు కావేరి చావు వార్త ఎప్పుడు వింటానా అని ఎదురు చూస్తూ ఉంటాడు. రౌడీల నుండి ఫోన్ రాగానే దేవా ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పరా ఏమైంది, ఆ బాలరాజుగాడు కావేరి దొరికారా, వాళ్ళని చంపారు కదా అనంగానే, లేదు సార్, వాళ్ళు ఇప్పుడే ఫారెస్ట్ నుండి ఒక వెహికల్తో వెళ్ళిపోయారు అని చెప్పగానే దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కోపంతో ఆ మొబైల్నైతే నేలకేసి కొడతాడు. కోపంతో రగిలిపోతూ, ఛ ఏంటి ఇలా జరిగింది, ఈరోజు ఆ బాలరాజుగాడు కావేరికి స్పాట్ పెట్టాలి అనుకుంటే ఆ బాలరాజుగాడు చాలా తెలివిగా తప్పించుకున్నాడు. ఇప్పుడేం చెయ్యాలి, వాడు బయట తిరిగితే చాలా ప్రమాదం, నేనే ఆ పార్వతిని సత్యంబాబుని చంపాను అని సాక్ష్యాలు సంపాదిస్తాడు. అలా జరిగితే నా పరిస్థితి ఏంటి, అలా జరగడానికి వీల్లేదు, అలా జరగకూడదు అంటే బాలరాజు కావేరిని కట్టడి చేయాలి అని దేవా కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు. మొబైల్ పగిలిన సౌండ్ విని నాగవల్లి కంగారుగా దేవా దగ్గరికి వస్తుంది. బావా ఏమైంది బావా, ఎందుకు ఆ మొబైల్ని అలా పగలకొట్టావు అని అంటే, దేవా నాగవల్లి మనం అనుకున్న ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోయింది అనంగానే, ఏమైంది బావా అని అడుగుతుంది. అదే నాగవల్లి, ఈరోజు ఆ బాలరాజు గారిని జైలుకి కాకుండా ఫారెస్ట్కి తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేయించాలనుకున్నాం కదా, అది మిస్ అయిపోయింది. ఆ కావేరీ చిన్ని ఫారెస్ట్లోకి వెళ్ళడం వల్ల ఆ బాలరాజు గాడు తప్పించుకున్నాడు అని చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏంటి బావా ఏమంటున్నావు నువ్వు అంటే, ఇప్పుడు ఆ బాలరాజు గాడు పోలీసుల దగ్గర లేడా అనంగానే, లేదు నాగవల్లి, వాడు ఆ కావేరీ చిన్ని మన మనుషుల కళ్ళు కప్పి ఫారెస్ట్ నుండి పారిపోయారంట అని చెప్పగానే, నాగవల్లి, లేదు బావా, మన అక్కని చంపిన వాడు వాడి కుటుంబంతో సంతోషంగా ఉండడానికి వీల్లేదు. ఆ బాలరాజుని కావేరిని మనం ఎంత త్వరగా పగ తీర్చుకుంటే అంత మంచిది అని నాగవల్లి అంటూ ఉంటే, దానికి నేనొక ప్లాన్ ఆలోచించాను నాగవల్లి, నువ్వేమీ బాధపడకు. ఆ కావేరి బాలరాజు జీవితాంతం జైల్లోనే ఉండేలా చేస్తాను అని దేవా చెప్తాడు. సరే బావా, ఏం చేస్తావో నాకు తెలీదు, ఆ బాలరాజుకి కావేరికి మాత్రం శిక్ష పడి తీరాలి అని నాగవల్లి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవా అయితే వెంటనే తనకు తెలిసిన ఆఫీసర్స్కి ఫోన్ చేస్తారు. ఇక ఫోన్ మాట్లాడుతూ, సిఐ గారు మీరు నాకొక సాయం చేయాలి అని ప్లాన్ని మొత్తం కూడా సిఐ గారితో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇక దేవా, నేను చెప్పిన పని చేస్తే మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని ఆ ఆఫీసర్స్తో డీల్ మాట్లాడుకుంటాడు దేవా. మరో పక్క బాలరాజు కావేరి చిన్ని అయితే వాళ్ళు ఉండే ఇంటికైతే వెళ్తారు. వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికి హాఫ్ టికెట్ బాలరాజు చిన్నమ్మ ఇంట్లో ఉంటారు. బాలరాజు కావేరి చిన్ని ఇంటికి రావడం చూసి వాళ్ళు ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే బాలా, కావేరి, చిన్ని ఎక్కడికి వెళ్ళారమ్మా, ఏంటి అలా ఉన్నారు అని అంటూ ఉంటే, ఇక హాఫ్ టికెట్ కూడా, ఏంటన్నా నిన్ను పోలీసులు జైలుకి తీసుకెళ్తా అని చెప్పారు కదా, మరి నువ్వేంటి ఇక్కడున్నావు అనగానే, అదంతా ఒక పెద్ద స్టోరీరా, తర్వాత చెప్తాము అని బాలరాజు అంటాడు. ఇక ఆ రాత్రి ఇంట్లోనే ఉండగా ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే బాలరాజు, కావేరి, చిన్ని అందరూ కూడా ఇంట్లో ఉంటారు. బాలరాజు చేతికి గాయం అవ్వడంతో కావేరి బాలరాజు చేతికి మందు రాస్తూ ఉంటుంది. అప్పుడే పోలీసులు అక్కడికి ఎంట్రీ ఇస్తారు. పోలీసులు అక్కడికి రావడం చూసి కావేరి, బాలరాజు, చిన్నిలైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పోలీసులు, ఏంటి బాలరాజు, కోర్టు నీకు 14 సంవత్సరాల యావజ్జీవ శిక్ష విధించినా కూడా నువ్వు పోలీసుల నుండి తప్పించుకొని ఇక్కడికి వచ్చావా? ఇలా చేస్తే శిక్ష ఇంకా పెరుగుతుంది అని చెప్పగానే అప్పుడు బాలరాజు, చూడండి సార్, నన్ను జైలుకి తీసుకెళ్తా అని చెప్పి ఫారెస్ట్కి తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేయాలని చూశారు.
ఎస్ఐ గారు. అందుకే నా ప్రాణాలు కాపాడుకోవడం కోసం అప్పుడు అక్కడి నుండి తప్పించుకొని వచ్చాను అని చెప్పగానే అప్పుడు ఇక పోలీసులు, ఏంటి నువ్వు తప్పించుకొని మా ఆఫీసర్సే తప్పు చేశారని చెప్తున్నావా అని అంటే కావేరి కూడా, అందుకు నేను నా కూతురే సాక్ష్యమండి, నా భర్తని జైలుకు తీసుకెళ్తున్నామని చెప్పి ఫారెస్ట్కి తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేయాలని చూశారు అని కావేరి కూడా చెప్తుంది. అదంతా మళ్ళీ కోర్టులో ఎంక్వైరీ చేస్తారు, ముందు మన జైలుకి పదండి అని చెప్పగానే బాలరాజు సరే సార్ నేను వస్తాను అని చెప్పి బాలరాజు పోలీసులతో వెళ్తూ ఉంటే కావేరి చిన్ని బాధపడుతూ ఉంటారు. అప్పుడే పోలీసులు, ఏంటి మీరు అలా చూస్తారు, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తున్నాం, మీరు కూడా జైలుకు పదండి అని కావేరితో చెప్తారు. కావేరి ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బాలరాజు కూడా స్టన్ అయిపోయి, అదేంటి సార్ తననెందుకు అరెస్ట్ చేస్తున్నారు, నేను కదా నేరం చేసింది, నాకు కదా శిక్ష పడింది, మరి తనకే సంబంధం, తనెందుకు జైలుకి రావాలి అని అంటే, చూడు బాలరాజు, ఎన్ని రోజులని ఈ చట్టం న్యాయం కళ్ళు కప్పాలని చూస్తారు, ఈవిడ పీటీ టీచర్ ఉష కాదు కావేరి అని మాకు తెలిసిపోయింది, అందుకే తనని తన శిక్ష పూర్తి కాకముందే చనిపోయినట్లు నటించి ఇన్ని రోజులు బయట ఉంది, ఇప్పుడు తన మిగిలిన శిక్షని కూడా పూర్తి చేసే టైం వచ్చింది, అందుకే తనని కూడా అరెస్ట్ చేయమని మాకు హైకమాండ్ నుండి ఆర్డర్స్ ఉన్నాయి అని చెప్పగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాలరాజు, సార్ ప్లీజ్ సార్, నేను నా భార్య ఇద్దరం జైలుకి వెళ్తే నా కూతురు అనాథ అవుతుంది, ప్లీజ్ సార్ నా భార్యని వదిలేయండి అని బాలరాజు ప్రాధేయపడుతూ ఉంటాడు. కావేరి కూడా, ప్లీజ్ సార్ నా కూతురు అనాథ అవుతుంది, మాలో ఎవరినో ఒకరిని వదిలేయండి, బాలరాజుని వదిలేయండి, నేను వస్తాను అని కావేరి అంటూ ఉంటే చిన్ని అక్కడున్న వాళ్ళంతా కూడా ఏడుస్తూ ఉంటారు. పోలీసులు కాస్తైనా కనికరం చూపించకుండా, చూడమ్మా ఇది మాకు పైనుంచి వచ్చిన ఆర్డర్, ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేయకపోతే మా ఉద్యోగాలు పోతాయి, మర్యాదగా రండి అని చెప్పి కావేరిని కూడా లాక్కొని జైలుకు తీసుకెళ్తారు. ఇక ఇది తెలుసుకున్న దేవా నాగవల్లి అయితే సంతోషంతో ఆనందపడిపోతూ ఉంటారు. బాలరాజు కావేరి ఇద్దరు జైలుకు వెళ్ళి ఖైదీల డ్రెస్సులు అయితే వేసుకుంటారు. ఒకరినొకరు చూసుకొని ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటి బాలా, ఏంటి ఇలా జరిగింది, నువ్వు నేను ఇద్దరం ఇలా జైల్లోకి వచ్చామేంటి? ఒకరం కాకపోతే ఒకరమైనా మన చిన్నికి తోడుగా ఉండాలి అనుకున్నాం. కానీ ఇప్పుడు ఇద్దరం జైల్లోనే ఉన్నాం. చిన్ని అక్కడ ఎలా ఉంటుందో ఏంటో అని కావేరి బాధపడుతూ ఉంటుంది. బాలరాజు కూడా, నాకు అదే అర్థం కావట్లేదు కావేరి, నువ్వు పీటీ టీచర్ ఉషావి అని అందరినీ నమ్మించాను, అందరూ కూడా నమ్మారు. కానీ ఎవరు మళ్ళీ నువ్వు కావేరివని చట్టానికి చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారో అర్థం కావట్లేదు అని బాలరాజు కూడా బాధపడుతూ ఉంటారు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత చిన్ని అయితే బాలరాజుని కావేరిని చూడడం కోసం హాఫ్ టికెట్ని తీసుకొని జైలుకి వస్తుంది. ఇక జైల్లో బాలరాజు కావేరి అయితే ఒకేసారి చిన్నితో మాట్లాడుతూ ఉంటారు. చిన్నిని చూసి బాలరాజు కావేరి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతారు. అమ్మ నాన్న అని చిన్ని ఏడుస్తూ ఉంటే ఇక కావేరి బాలరాజు కూడా కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటారు. అమ్మ చిన్ని బాధపడకమ్మా, నీకు అంతా మంచి జరుగుతుంది అని అంటే, ఏంటమ్మా జరిగేది? అమ్మ నాన్న ఇద్దరు జైల్లో ఉంటే తనతో లేకపోతే ఏ అమ్మాయి అయినా ఎందుకు సంతోషంగా ఉంటుంది? అయినా ఏంటమ్మా ఇది, నువ్వు ఎప్పటికీ జైలుకు వెళ్ళవని నాన్న నాతో చెప్పాడు కదా, మరి మళ్ళీ నిన్ను పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి, నాన్నని నిన్ను జైల్లో బంధించడం ఏంటి అని చిన్ని బాధపడుతూ ఉంటుంది. బాలరాజు కూడా, అదంతా మన తలరాత చిన్ని, మనం అనుకున్నవన్నీ జరిగితే అది జీవితం కాదు కదా, కానీ ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు మాత్రం ధైర్యం కోల్పోవద్దు, నీకు తోడుగా హాఫ్ టికెట్ ఉంటాడు, మేము మళ్ళీ బయటికి వచ్చేంత వరకు నువ్వు హాఫ్ టికెట్ కలిసే ఉండండి అని బాలరాజు చెప్తూ ఉంటాడు. అప్పుడు చిన్ని, లేదు నాన్న, మీరు లేకుండా నేను సంతోషంగా ఉండలేను, నేను కూడా మీతో పాటే ఇక్కడే ఈ జైల్లోనే ఉంటాను అని చిన్ని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కావేరి, లేదమ్మా అలా అంటే ఎలా, నువ్వు చదువుకోవాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలి, నేను మీ నాన్న బయటికి వచ్చేసరికి నువ్వు గొప్ప స్థాయిలో ఉండాలి అని కావేరి అంటుంది. లేదమ్మా, ఎలాగోలా మీ ఇద్దరూ ఏ తప్పు చేయలేదు అని నేను నిరూపించి మిమ్మల్ని విడిపిస్తాను అని చిన్ని అంటూ ఉంటే బాలరాజు, ఎలాగమ్మా మేము నిర్దోషులమని చెప్పడానికి ఏ ఒక్క సాక్ష్యం కూడా లేదు, సాక్ష్యం లేందే చట్టం ఏ విషయాన్ని నమ్మదు, వద్దమ్మా అని అంటూ ఉంటే, లేదు నాన్న చెప్పండి, మిమ్మల్ని నిర్దోషులుగా నిరూపించే సాక్ష్యం ఎక్కడుందో చెప్పండి, నేను వెళ్ళి ఆ సాక్ష్యం సంపాదిస్తాను.
మిమ్మల్ని ఇద్దరిని బయటికి తీసుకొస్తాను అని చిన్ని అంటూ ఉంటే ఇంతలోనే కావేరికి ఒక విషయం గుర్తొస్తుంది. ఉందమ్మా, సాక్ష్యం ఉంది. నేను మీ నాన్న ఏ తప్పు చేయలేదు అని నిరూపించడం కోసం ఒక బలమైన సాక్ష్యం ఉంది. కానీ అది నువ్వు సంపాదించలేవు అని అంటే, లేదమ్మా చెప్పు, అది ఎంత కష్టమైనా ఎక్కడున్నా సరే నేను ఆ సాక్ష్యాన్ని తీసుకొచ్చి మీరు ఏ తప్పు చేయలేదు అని నిరూపిస్తాను, చెప్పమ్మా అని చిన్ని ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే బాలరాజు, ఏంటి కావేరి చిన్నికి ఇంకా ఆశలు కల్పిస్తున్నావు, నువ్వు నేను నిర్దోషులమని నిరూపించే సాక్ష్యాలు ఏమున్నావని నువ్వు చిన్నితో అలా చెప్తున్నావు అని అంటే, బాలా మర్చిపోయావా, ఆ రోజు నువ్వు మాణిక్యం దగ్గర నుండి పెన్ డ్రైవ్ తీసుకొస్తూ ఉంటే రౌడీలు నీ పైన అటాక్ చేశారని చెప్పావు. ఆ ఫైటింగ్లో నీ దగ్గర ఉన్న మెమరీ కార్డ్ అక్కడే పడిపోయిందని చెప్పావు అని చెప్పగానే బాలరాజు ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఇప్పుడు మన చిన్ని కాస్త కష్టపడి ఆ పెన్ డ్రైవ్ని వెతికితే ఒకవేళ అది దొరికితే మనం ఏ తప్పు చేయలేదు అని న్యాయం చట్టం నమ్ముతుంది కదా అని కావేరి అనంగానే ఇక బాలరాజు కూడా, అవును కావేరి, ఈ గొడవలో పడి ఆ విషయం గురించే మర్చిపోయాము. ఆ పెన్ డ్రైవ్ దొరికితే మన కష్టాలన్నీ తీరిపోయినట్టే. అమ్మ చిన్ని, మీ అమ్మ చెప్పింది కదా, అక్కడ శివాలయం చుట్టుపక్కల రౌడీలు నా పైన అటాక్ చేశారు, అక్కడే ఆ మెమరీ కార్డ్ మిస్ అయిపోయింది. చూస్తుంటే ఆ మెమరీ కార్డ్ ఆ చుట్టుపక్కలే ఎక్కడో ఉందమ్మా, నువ్వు హాఫ్ టికెట్ వెళ్ళి ఆ మెమరీ కార్డ్ కోసం వెతకండి. ఆ మెమరీ కార్డ్ దొరికితే ఇక నేను మీ అమ్మ ఇద్దరం నిర్దోషులుగా బయటికి వచ్చినట్టే అని చెప్పగానే చిన్ని సంతోషపడుతుంది. నాన్న, ఎంత కష్టమైనా సరే ఆ మెమరీ కార్డ్ని సంపాదించి తీసుకొస్తాను, మిమ్మల్ని ఇద్దరిని నిర్దోషులుగా నిరూపించి బయటికి తీసుకెళ్తాను అని చిన్ని బాలరాజు కావేరీలకి చెప్తోంది. ఇక బాలరాజు, చూడమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడి నుండి ఎలాంటి ప్రమాదం వస్తుందో తెలీదు కాబట్టి నువ్వు చాలా కేర్ఫుల్గా ఉండాలి. హాఫ్ టికెట్ నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకో అనగానే, అన్న చిన్ని ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డన్నా, నేనున్నంతకాలం చిన్నికి ఏమీ కానివ్వను అని హాఫ్ టికెట్ కూడా చెప్తారు. ఇక హాఫ్ టికెట్ చిన్ని ఇద్దరూ కూడా ఆ శివాలయం దగ్గర బాలరాజు రౌడీలతో ఫైట్ చేసిన చోటుకే వెళ్ళి పెన్ డ్రైవ్ కోసం అంతా వెతుకుతూ ఉంటారు. ఇక చిన్ని, హాఫ్ టికెట్ నువ్వు అటు సైడ్ వెతుకు, నేను ఇటు పక్క వెతుకుతాం. ఈరోజు ఎలాగైనా ఆ పెన్ డ్రైవ్ని సంపాదించి తీరాలి, అప్పుడే మన కష్టాలన్నీ తీరుతాయి అనంగానే హాఫ్ టికెట్ కూడా సరే చిన్ని అని పెన్ డ్రైవ్ కోసం వెతుకుతూ ఉంటారు. అలా ఎండలో వెతుకుతూ ఉన్నా కూడా ఎంతసేపటికి ఆ పెన్ డ్రైవ్ దొరకదు. పాపం చిన్ని ఎర్రటి ఎండలో కాళ్ళు కాలుతున్నా కూడా పెన్ డ్రైవ్ కోసమే ఆ గుడి చుట్టుపక్కల మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక అలా వెతికి విసుగెత్తిపోయి చిన్ని బాధపడుతూ అక్కడే ఉన్న దేవుడి గుళ్ళో దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి స్వామి ఇది, ఎందుకు మాకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు? మా అమ్మ నాన్న చెయ్యని తప్పుకి జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. మా అమ్మ నాన్న ఏ తప్పు చేయలేదు అని నిరూపించడానికి ఉన్న ఒకే ఒక్క సాక్ష్యం నీ గుడి శివార్లోనే పడిపోయింది. ఆ సాక్ష్యం మాకు దొరికేలా చెయ్యి స్వామి అని చిన్ని ఏడుస్తూ ఉంటే ఇంతలోనే ఒక చోట మట్టిలో పెన్ డ్రైవ్ కనిపిస్తూ ఉంటుంది. అది చూసి చిన్ని ఒక్కసారిగా అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పెన్ డ్రైవ్ మీద ఉన్న మట్టిని మొత్తం కూడా తీస్తుంది. ఇక మట్టి లోపల నుండి పెన్ డ్రైవ్ను చూసి చిన్ని చాలా సంతోషపడుతుంది. Thank you దేవుడా, thank you, నా కష్టాన్ని అర్థం చేసుకొని ఈ పెన్ డ్రైవ్ దొరికేలా చేసావా అని చిన్ని దేవుడికి thanks చెప్పుకుంటూ ఉంటుంది. హాఫ్ టికెట్ అని పిలవగానే ఏంటి చిన్ని అని అంటాడు. హాఫ్ టికెట్ ఇదిగో పెన్ డ్రైవ్ దొరికింది, అమ్మ నాన్న నిర్దోషులు అని నిరూపించుకునే పెన్ డ్రైవ్ దొరికింది హాఫ్ టికెట్ అనగానే, సరే చిన్ని ఈ పెన్ డ్రైవ్ని తీసుకెళ్ళి పోలీసులకి చూపించి అమ్మ నాన్నని విడిపించి తీసుకొద్దాం అని చెప్పగానే ఇక చిన్ని, ఆగు హాఫ్ టికెట్, అసలు ఈ పెన్ డ్రైవ్లో ఏముంది? మా అమ్మ నాన్నలు నిర్దోషులు అని నిరూపించేంత బలమైన సాక్ష్యం ఏముందో చూద్దాం అనగానే, వద్దు చిన్ని అని అంటే, హాఫ్ టికెట్ నీకేమీ తెలీదు, ఒకసారి చూద్దాం, ఏం కాదులే, ఈ ఫోన్ ఇలా ఇవ్వు హాఫ్ టికెట్ అనంగానే హాఫ్ టికెట్ తన ఫోన్ని చిన్నీకి ఇస్తాడు. ఇక చిన్ని ఆ ఫోన్లో పెన్ డ్రైవ్ సెట్ చేసి వీడియోస్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక అందులో ఉన్న వీడియోని చూసి చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. హాఫ్ టికెట్ కూడా ఆ మొబైల్లో ఉన్న వీడియోని చూస్తూ ఉంటారు. ఆ వీడియోలో దేవా పార్వతిని గొంతు నులిమి చంపడం చూసి చిన్ని హాఫ్ టికెట్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చిన్ని అయితే ఏంటి హాఫ్ టికెట్ ఇది, ఇతను మహి వాళ్ళ నాన్న కదా, ఆవిడ మహి వాళ్ళ అమ్మనే, మహి వాళ్ళ నాన్న వాళ్ళమ్మని చంపడమేంటి అని చిన్ని అంటూ ఉంటే హాఫ్ టికెట్ అవును చిన్ని, నువ్వు అనుకుంటున్నట్టు మహి వాళ్ళ నాన్న అంత మంచివాడేమీ కాదు. మహి వాళ్ళ అమ్మ పార్వతి గారు మీ అమ్మ ఇద్దరు మంచి స్నేహితులు. మహి వాళ్ళ నాన్న ఆ దేవాగాడు పార్వతమ్మని చంపేసి ఆ నేరాన్ని మీ అమ్మ మీద వేశారు అని చెప్పగానే ఇక చిన్ని కోపంతో రగిలిపోతుంది. అంతేకాదు చిన్ని, వాళ్ళ అక్కని చంపారని నాగవల్లి కూడా మీ అమ్మ పైన పగపట్టింది అని చెప్పగానే చిన్ని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కోపంగా వెళ్తూ ఉంటే హాఫ్ టికెట్ చిన్ని ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే చిన్ని పట్టించుకోకుండానే కోపంగా వెళ్తుంది. ఇదేంటి చిన్నిని చూస్తుంటే చాలా కోపంగా ఉంది, ఒకవేళ ఆ దేవాగాడి దగ్గరికి ఏమైనా వెళ్తుందా, చిన్నిని కాపాడుకోవాలి అని హాఫ్ టికెట్ చిన్ని వెనకాలే వెళ్తూ ఉంటాడు. చిన్ని దేవా ఇంట్లోకి వెళ్ళి కోపంతో రగిలిపోతూ ఇంట్లో ఎవరైనా ఉన్నారా, బయటికి రండి అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. చిన్ని పిలుపులు విని ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి కంగారు పడుతూ బయటికి వస్తారు. చిన్ని ఇంటికి రావడం చూసి మహి చాలా సంతోషపడతారు. చిన్ని అని చిన్ని దగ్గరికి వెళ్ళి, చిన్ని ఎక్కడికి వెళ్ళిపోయావు చిన్ని, స్కూలుకు కూడా రావడం లేదేంటి, నువ్వు రాకపోతే నేను ఎంత ఫీల్ అయ్యానో తెలుసా, నిన్ను చాలా మిస్ అయ్యాను చిన్ని అని మహి అంటూ ఉంటే చిన్ని, మహి నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ ఈరోజు మీ నాన్న చేసిన పని తెలిసాక నువ్వు కూడా నాకు ఇష్టం ఉండడం లేదు అని అంటే మహి షాక్ అయిపోతాడు. అప్పుడే నాగవల్లి దేవా కూడా అక్కడికి వస్తారు. నాగవల్లి కోపంతో, ఏంటే వేలెడంత లేవు కానీ మా మహితో మా బావ గురించే మాట్లాడుతున్నావా, అయినా మీ అమ్మ చేసిన పనేమైనా బాగుందా అని అంటే, ఏం చేసిందంటే మా అమ్మ ఏం చేసింది అని అంటే, ఏం చేసిందా, మహి వల్ల అమ్మని చంపేసింది, మహికి తల్లి లేకుండా చేసింది, ఇదంతా మీ అమ్మే చేసింది అని అంటే, లేదాంటీ మా అమ్మ ఈ హత్య చేయలేదు, మహి వాళ్ళ అమ్మని చంపింది మా అమ్మ కాదాంటీ అనంగానే, మరెవరు చంపారే, చంపింది ఎవరో తెలుసన్నట్లుగా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే దేవా కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటిది ఈ పిల్ల పిచ్చుక ఇక్కడికొచ్చి ఇంతలా మాట్లాడుతుంది అంటే దీనికి ఏమైనా సాక్ష్యం దొరికిందా? నేనే పార్వతిని చంపి వాళ్ళ అమ్మని ఇరికించానని చిన్నికేమైనా తెలిసిపోయిందా అని కంగారు పడుతూ ఉంటాడు. ఇక నాగవల్లి ఏమి మాట్లాడవేంటే, నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని అంటే, ఉందాంటీ, కావాలంటే మీరే చూడండి అని అందులో ఉన్న వీడియోని నాగవల్లికి చూపిస్తూ ఉంటుంది. ఆ ఫోన్లో దేవా పార్వతికి పాలల్లో విషం కలిపి గొంతు నిలిమి చంపడం మొత్తం కూడా వీడియో చూసి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తన బండారం మొత్తం బయటపడినందుకు దేవా కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.